Hyderabad disaster response asset attention agency, సింపుల్గా చెప్పాలంటే హైడ్రా, అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. చెరువుల్ని చెరబట్టి, నిబంధనల్ని తొక్కిపట్టి అడ్డగోలుగా కట్టేసిన భవంతులపై హైడ్రా బుల్డోజర్ పంజా విసురుతోంది. కొమ్ములొచ్చిన మొనగాళ్లు అడ్డుపడేందుకు ప్రయత్నించినా సరే ఎక్కడా ఆగకుండా దౌడు తీస్తోంది. ఉల్లంఘనలపై ఉప్పు అందితే చాలు అక్రమాల గుట్టు తవ్వి తీస్తోంది. నిజాలు నిజాలు నిర్ధారణ చేసుకొని డైరెక్ట్గా అటాక్ ఇస్తోంది. హైదరాబాద్ మహానగరంలోని జంట జలాశయాలు గండిపేట, హిమాయత్ సాగర్ పరిధిలో అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు, హోటళ్లని నేలమట్టం చేస్తోంది. ఈ భారీ భవంతుల సొంతదారుల్లో ఏపీ, తెలంగాణకి చెందిన చాలా మంది మాజీ కేంద్ర మంత్రులు, మాజీ రాష్ట్ర మంత్రులు, రాజకీయ నాయకులు, వారి బంధువులు, పెద్ద పెద్ద బిజినెస్ మెన్ ఉన్నప్పటికీ హైడ్రా ఎక్కడా వెనుకడుగు వేయటం లేదు. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎల్టీఎఫ్ పరిధిలో నిర్మాణం ఉంటే చాలు బుల్డోజర్కి పని చెబుతున్నారు. బఫర్ జోన్లో ఉన్న వాటిని వదలడం లేదు. హైడ్రా కమిషన్ రంగనాథ్ సారథ్యంలో అక్రమ కట్టడాలని నుజ్జు నుజ్జు చేస్తున్నారు. పెద్ద పెద్ద షావుకారులు రెస్ట్ తీసుకునే ఓఆర్ఓ, ఎస్ఓఎస్ స్పోర్ట్స్ విలేజెస్లోని భారీ కట్టడాలని నేలమట్టం చేశారు. బుల్డోజర్ పనిలో ఉండగా ఎవరైనా డిస్టర్బ్ చేస్తే పోలీసులు కన్నెర చేస్తున్నారు. ఎల్టీఎఫ్ పరిధిలో ఒక సంస్థ భారీ వెంచర్ వేసి ఫ్లాట్లు అమ్మేసింది. డబ్బులున్న మహారాజులు అక్కడ ఫ్లాట్లు కొనుక్కొని భవనాలు కట్టుకున్నారు. వీటన్నిటినీ హైడ్రా అధికారులు కూల్చేశారు. రంగారెడ్డి జిల్లా చిలుకూరు, అప్పోజిగూడ వెస్ట్ సైడ్ వెంచర్లో కొన్నేళ్ల క్రితం భారీ భవంతులు వెలిశాయి. ఇందులో కొంత భాగం గండిపేట ఎల్టీఎఫ్లో ఉన్నట్లు గుర్తించి పడగొట్టారు. పక్కనే చెరువుని ఆక్రమించి క్రికెట్ గ్రౌండ్ నిర్మించగా దాన్ని కూడా ధ్వంసం చేశారు. జూబ్లీ హిల్స్ పరిధిలోని నందగిరి హిల్స్లో 2000 గజాల పార్క్ ప్లేస్లో గురుబ్రహ్మ నగర్ జనం గుడిసెలు వేసుకున్నారు. వాటిని తొలగించి చుట్టూ గోడ కట్టేసింది హైడ్రా. ఎమ్మెల్యే దానం నాగేందర్ తన అనుచరులతో కలిసి ప్రహరీని కూల్చివేయటంతో పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. పాత బస్తీ శాస్త్రీపురం చెరువులో ఉన్న అక్రమాలని కూలగొట్టారు. బహదూర్పుర ఎమ్మెల్యే మహ్మద్ ముబిన్ తన బ్యాచ్తో కలిసి ఆపేందుకు ప్రయత్నించగా అరెస్టు చేసి కూల్చివేతల పని పూర్తి చేశారు. ప్రగతి నగర్ పరిధి సర్వే నెంబర్ 134లో 3 ఎకరాల్లోని ఎర్రకుంటని ఆక్రమించి కడుతున్న భారీ భవనాల్ని హైడ్రా నేలమట్టం చేసింది. మణికొండ చిత్రపురి కాలనీలో 220 విల్లాలకి అనుమతులు పొందిన నిర్మాణదారులు అదనంగా 7 విల్లాలు కట్టేశారు. వాటిపైకి హైడ్రా బుల్డోజర్ పరుగులు పెట్టింది. ఖానాపూర్, వట్టినాగుపల్లిలో వరద జలాలు సాఫీగా సాగకుండా అడ్డంగా కొన్ని బిల్డింగులు లేపారు.
వీటి పని పట్టేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. గండిపేట అక్రమ నిర్మాణాలపైకి బుల్డోజర్ దూసుకురాగానే కూల్చివేతలు ఆపాలంటూ ప్రభుత్వ పెద్దలకి కొందరి నుంచి ఫోన్లు వెళ్ళాయి. అయితే వారికి సదరు పెద్దలు నో చెప్పేశారు. కొందరు భవన నిర్మాణదారులైతే నేతలకి ఫోన్లు చేసి గోడు వెళ్లబోసుకున్నారు. మీ మాటలు విని స్థలాలు కొని భవనాలు కడితే ఇప్పుడు పడగొడుతున్నారు అని వాపోయారు. సాయం చేయమని వేడుకున్నారు. కానీ అటువైపు నుంచి సరైన జవాబు రాకపోగా కొద్దిసేపటికే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు. ఎల్టీఎఫ్ బఫర్ జోన్లో భూములు విక్రయించి కోట్లు కూడబెట్టిన నేతలు ఇప్పుడు ముఖం చాటేశారంటూ బాధితులు మండిపడ్డారు. ఇక కొందరు స్థానిక ప్రజాప్రతినిధులు హైడ్రాని రద్దు చేయాలి అంటూ మేయర్ విజయలక్ష్మికి వినతి పత్రం సమర్పించడం కోసమెరుపు. హైడ్రా ఆలోచన బాగానే ఉన్నప్పటికీ చేస్తున్న పని మాత్రం బాగాలేదు అని బీజేపీ ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. స్థలాలు కొన్న వారిలో చాలా మందికి జలాశయం పరిధిలో ఉన్నట్లే తెలియదన్నారు. అప్పట్లో అనుమతులు ఇచ్చిన అధికారుల్ని వదిలేసి ఇప్పుడు జనంపై పట్టం ఏంటి అని ప్రశ్నించారు. కూల్చివేతలు ఆపకుంటే హైడ్రాపై పోరాటం తప్పదన్నారు. అయితే హైడ్రా పనితీరు బాగుందని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆనుకూరి మురళి మెచ్చుకున్నారు. శభాష్ రంగనాథ్ అంటూ హైడ్రా కమిషన్ను అభినందించారు. హైడ్రాని బలోపేతం చేసి రాష్ట్రమంతా విస్తరిస్తే చెరువులు, లక్షల కోట్ల విలువైన భూముల్ని కాపాడుకోవచ్చన్నారు. తద్వారా ఫ్యూచర్ జనరేషన్స్కి నీటి వనరులు, మంచి పర్యావరణాన్ని అందించవచ్చన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.